హాయ్ అండి, నమస్తే. నా పేరు బాలాజీ వరప్రసాద్ అండి, ఆకునూరు. నేను ఒక అంతర్జాతీయ సైకత శిల్పిని, విజయవాడలో ఉంటాను, ఆంధ్రప్రదేశ్, ఇండియా. సో అనేక దేశాల్లో, రీసెంట్గా కూడా యూరోప్లో నా శాండ్ స్కల్ప్చర్లో ఒక ఆ, వినూత్నమైన అవార్డు తీసుకున్నాను. ఇంటర్నేషనల్ యూరోప్లో వెళ్ళి ప్రజెంట్ చేసి నా శాండ్ స్కల్ప్చర్ని. అలాగే ఈ రోజులో GST సూపర్ GST అనే కార్యక్రమంలో భాగంగా Bapatla జిల్లా కలెక్టర్ గారు నన్ను పిలిపించి ఇలా శాండ్ స్కల్ప్చర్ చేయాలి, ఈ శాండ్ స్కల్ప్చర్ అనేది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్కి జనాలకి ఇవ్వాలి, GST డే ఏ స్లా- విధానాల్లో తగ్గింది, అలాగే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి ఇది మా మనుషులు జనాలు చూపిస్తున్న ఒక హర్షాతి ధ్వానాల్ని వాళ్ళకి అర్థమయ్యే విధంగా సామాన్యులు కూడా తెలియాలి, ఏ స్లాబ్లో తగ్గింది, మీకు రావాల్సిన రైట్స్ ఏంటి అనేది తెలియడం కోసం శాండ్ స్కల్ప్చర్ అనేది ఒక మంచి మీడియం జనాల్లోకి వెళ్ళడానికి. సో శాండ్ స్కల్ప్చర్ చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ రావడం వల్ల Bapatla జిల్లా కలెక్టర్గా నన్ను పిలవడం, ఈ శాండ్ స్కల్ప్చర్ చేయడం చేయమని చెప్పడం. ఆ, ఈ రోజు నేను ఇక్కడ శ- ఈ ఈ రకంగా శాండ్ స్కల్ప్చర్ చేశాను. సో ఇది ఇంకా సామాన్యుల వరకు, అంటే పల్లెటూరు రూరల్ రూరల్ ఏరియాలో ఉన్న జనాలకు కూడా రీచ్ అవ్వడం కోసం ఇలాంటి శాండ్ స్కల్ప్చర్స్ అనేవి బీచ్కి బీచ్ ఏరియాస్లోకి జనాలు వస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా ఇది సర్క్యులేట్ అవుతుంది. సోషల్ మీడియాని ఉపయోగించుకుని వెళ్ళడానికి మంచి మీడియం శాండ్ స్కల్ప్చర్ అని Bapatla లో నేను ప్రత్యేకంగా ఈ శాండ్ స్కల్ప్చర్ చేయడం జరుగుతుంది. Thank you PM గారు. అలాగే నాకు ఇంత గొప్ప అవకాశాన్ని, GST గురించి జనాలకి చెప్పే అవకాశాన్ని ఇచ్చిన Bapatla జిల్లా కలెక్టర్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు సార్.